హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు, డిఏఓ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ మరియు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించి ఎగ్జామ్ డేట్లు రావడం జరిగింది. మొన్ననే మనం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 డేట్ వచ్చాయి. అదే తరహాలో ఈరోజు డిఏఓ మరియు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించిన నోటిఫికేషన్కు సంబంధించిన ఇప్పటివరకు డేట్లు ఇవ్వలేకుండింటి వాటికి సంబంధించిన డేట్లు అనేటివి మనకు వెబ్ నోట్ ద్వారా, TSPSC వెబ్సైట్ లోపల వెబ్ నోట్ ద్వారా మనకు ఈరోజు అందించడం జరిగింది. సో అవి కనుక ఈ రెండు రకాల పరీక్ష ఒకసారి చూసుకున్నట్టయితే మనకు ఇది తప్పనిసరిగా ఈ నోటిఫికేషన్లు మనకు 2022లో వచ్చిండే. అయితే ఇప్పుడు ఆన్లైన్లోనే పరీక్షలు జరపాలని నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆన్లైన్ లోపల ఎక్కువ మందికి వీలు కాని పరిస్థితుల లోపల ఖచ్చితంగా 2 లేదా 3 సార్లు ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో ఎగ్జామ్ అనేది నిర్వహణ చేస్తారు. అంటే వాళ్ళకి వచ్చిన మార్కులని నార్మలైజేషన్ అనే ప్రక్రియ ద్వారా మనకి ఇక్కడ చూడొచ్చు. ఒక సూత్రం ఉంటుంది నార్మలైజేషన్. ఆ నార్మలైజేషన్ ప్రక్రియ ద్వారా సగటు మార్కులు తీసుకొని ఆ మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు ఎగ్జామ్స్ కూడా వెల్ఫేర్ ఆఫీసర్కు సంబంధించి చూసుకున్నట్టయితే 24/6/2024న ఎగ్జామ్ డేట్గా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మనకు DAO ఎగ్జామ్కు కనుక చూసుకున్నట్టయితే జూన్ 30, 2024న ఎగ్జామ్ నిర్వహిస్తామని వెబ్ నోట్లో తెలియజేయడం జరిగింది. అయితే ఈ రెండింటికి కూడా నార్మలైజేషన్ ప్రక్రియ లోపనే ర్యాంకింగ్ వెలువరుస్తామని చెప్పారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఇస్తున్న సూత్రం ప్రకారంగా నార్మలైజేషన్ ప్రక్రియ ఉంటుంది. అదేవిధంగా హాల్ టికెట్లు వచ్చేసి అలాగే మనకు ఏ టైంలో ఎగ్జామ్ ఉంటుంది అనేది మనం హాల్ టికెట్లో చూసుకోవచ్చు. హాల్ టికెట్లు ఎగ్జామ్ డేట్ కంటే ఒక 1 వీక్ బిఫోర్గానే ఇస్తామని తెలియజేయడం జరిగింది. సో అభ్యర్థులు ఇది గమనించాలి. ఇదే అండి ఈ వీడియోలకు సంబంధించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.